సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు పెడితే తాట తీస్తా, డీజీపీ వార్నింగ్. సో ఏపీలో మనం చూసుకుంటే రేపు కీలక వార్నింగ్ అయితే జారీ చేయడం జరిగింది. సార్వత్రిక ఎన్నికల పర్వం దాదాపు ముగిసింది. మరికొన్ని గంటల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో ఘర్షణలకు దారితీసే ప్రతి అంశంపైన కూడా ఎన్నికల సంఘం, పోలీస్ శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పటికే సోషల్ మీడియాను ఈసీ నిఘా విభాగాలు జల్లెడైతే పడుతూ ఉన్నాయి. విద్వేషపూరితమైన రెచ్చగొట్టే పోస్టింగ్ల విషయంలో కొరడా జులిపిస్తామని పోలీసులు అయితే ఆల్రెడీ హెచ్చరికలు జారీ చేశారు. ఏకంగా Andhra Pradesh police boss D G P Harish Kumar Gupta కూడా రంగంలోకి దిగారు. సోషల్ మీడియా వేదికగా బెదిరింపులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు ఉంటాయని చెప్పి స్పష్టం చేశారు. కౌంటింగ్ తర్వాత మీ అంతు చూస్తామంటూ కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియా వేదికగా ప్రత్యర్థి శిబిరాలకు సవాలు విసురుతున్న సమాజం అంటే సమా సమాజంలో అశాంతి సృష్టిస్తున్నట్టు, మరికొందరు వ్యక్తులు దూషణలకు పాల్పడుతూ ఉద్రిక్త పరిస్థితులు సృష్టిస్తూ ఉన్నారు. అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించబోమని చెప్పేసి డీజీపీ అయితే చెప్పారు. ఘర్షణలు, అల్లర్లకు సామాజిక మాధ్యమాల ద్వారా కారణమయ్యే వారిపై IT act కింద కేసులు నమోదైతే చేస్తామని, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. గొడవలు కానీ, ఘర్షణలు కానీ, హింసలకు దారితీసే పోస్టింగ్లు సోషల్ మీడియాలో పెట్టే వారితో పాటు వాటిని ప్రోత్సహిస్తున్న వారిని కూడా వదిలిపెట్టేది లేదని ఆంధ్రప్రదేశ్ పోలీస్ బాస్ అయితే తేల్చి చెప్పారన్నమాట. ముఖ్యంగా రెచ్చగొట్టేలా, బెదిరించేలా ఉన్న పోస్టులను, ఫోటోలను, వీడియోలను వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోవడం లేదా షేర్ చేయడం కూడా నిషిద్ధమని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఏది అయినా ఏపీ ప్రజలకైతే వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఫలితాలు వచ్చి అన్నీ అయితే ఒక కామ్గా అయితే ఉండాలని, సో అల్లర్లు చేసినట్లయితే వారి మీద అయితే కేసులు ఓపెన్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.